Hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. సో ఈరోజు మీ ముందుకైతే V S T one thirty D A power tiller అయితే సేల్కి అయితే తీసుకురావడం జరిగింది ఎప్పట్లాగానే. సో దీని యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్పుకునే ముందు నా వీడియోకి మీరు ఇంకా లైక్ ఇవ్వలేనట్లయితే ఒక లైక్ అయితే వేసుకోండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ముందుగా దీని యొక్క మోడల్ మనం చూసినట్లయితే ట్వంటీ ట్వంటీ మోడల్ ఫ్రెండ్స్, ఇది టూ థౌజండ్ ట్వంటీ. సో దీని యొక్క ప్రైస్ కూడా కస్టమర్ చెప్పడం వచ్చేసి ఒక లక్ష పదివేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్, లక్ష పదివేలు. సో దీని యొక్క లొకేషన్ కూడా చెప్పడం వచ్చేసి రావులపాలెంలో ఉంది ఫ్రెండ్స్. రావులపాలెం, ఆంధ్రప్రదేశ్లో రావులపాలెం అంటే ఎవరైనా చెప్తారు. సో ఈ బండికి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉన్నట్లయితే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఓనర్ గారి యొక్క నెంబర్ ప్రొవైడ్ చేసాను, అక్కడి నుంచి మీరు అయితే కాల్ చేయొచ్చు. ఇదైతే ఫిక్స్డ్ రేట్ అని అయితే ఏం చెప్పలేదు. సో మీరైతే బేరం ఆడుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ బండి యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్. మీకు కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి వీడియోస్ని, ఎవరైతే కావాలో వాళ్ళకి.
మీ దగ్గర కనుక ఎటువంటి tractors ఉన్నా, అలాగే బైక్స్ కానీ, లోడెడ్ vehicles కానీ, ఎటువంటి vehicles ఉన్నా వాటి కనుక మీరు అమ్మేయాలనుకున్నట్లయితే మన వాట్సాప్ నెంబర్కి అయితే పంపండి. నేను స్క్రీన్ మీద మీకు ఇచ్చాను కదా, నేనైతే వాటిని వీడియో తయారు చేసి YouTube లో అయితే పెట్టి మంచి ధరకైతే అమ్మటం జరుగుతుంది.
సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఫొటోస్ అండ్ వీడియోస్, అలాగే మోడల్ నెంబర్, అలాగే ప్రైస్ ఇవన్నీ కూడా చెప్పండి. నాకు టెక్స్ట్ మెసేజ్ అయితే చేయండి. నేనైతే వీడియో తయారు చేసి YouTube లో అయితే అప్లోడ్ చేసి మంచి రేట్కి అయితే మీ బండి అయితే అమ్మగలను.